రాజసాబ్ టీజర్ పై బాలకృష్ణ గారి సంచలనమైన వ్యాఖ్యలు. నందమూరి బాలకృష్ణ గారి గురించి ప్రత్యేకమైన వ్యాఖ్యలు చెప్పాల్సిన పనే లేదు. ఆయన ఏంటో, తన యొక్క అద్భుతమైన వ్యక్తిత్వం ఏంటో మనందరికీ తెలిసిందే. ఒక పక్క సినిమాలోనూ మరొక పక్క రాజకీయ రంగంలోనూ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ ఎంతో విజయవంతంగా ముందుకు సాగిపోతూ ఉన్నారు. అది మాత్రమే కాకుండా సేవా కార్యక్రమాలు మొదలుపెట్టి తను మాత్రం ఒక దేవుడయ్యాడు. బసవతారకం హాస్పిటల్ ద్వారా ఆయన క్యాన్సర్ రోగులని ఆదుకోవడం మాత్రమే కాకుండా వారిపై ప్రేమ చూపడంతో ఆయన యొక్క గొప్ప మనస్తత్వం ప్రతి ఒక్కరికి అర్థమైంది. అయితే మరి అలాంటి నందమూరి బాలకృష్ణ గారికి ప్రభాస్ అంటే ఎంత ఇష్టమో తెలిసిందే. అందుకోసమని ప్రభాస్ నుంచి వచ్చినటువంటి ఏ మూవీ అప్డేట్ అయినా సరే బాలకృష్ణ గారు తెలుసుకొని చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక ఈ నేపథ్యంలోనే రాజసాబ్ టీజర్ గ్రాండ్గా రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి బాలయ్య బాబు ఈ టీజర్ని వీక్షించారట. వీక్షించడం మాత్రమే కాకుండా ఈ టీజర్ గురించి మాట్లాడుతూ, యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ఈ రాజాసాబ్ మూవీలో కొత్త లుక్లో కనిపించడం నాకు చాలా బాగా నచ్చింది. ప్రభాస్ ఎప్పుడు కూడా మాస్ యాక్షన్లా కనిపించి ప్రతి ఒక్కరిని భయభ్రాంతులకు గురి చేశాడు. అది మాత్రమే కాకుండా డార్లింగ్గా కనిపించి అందరినీ ప్రేమించాడు. మరి ఇప్పుడు మాత్రం హర్రర్ కామెడీ జోన్లో రాబోతున్నాడు అంటే ఈ టీజర్ ఏ రేంజ్లో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. టీజర్లో మాత్రం ప్రభాస్ లుక్స్ నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయంటూ సంచలనమైన వ్యాఖ్యలు చేశారట నందమూరి బాలకృష్ణ గారు. నందమూరి బాలకృష్ణ గారు చేసినటువంటి ఈ వ్యాఖ్యలు కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.